Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ప్రధాన అంశం ఈరోజు, ఎంతవారు కానీ వేదాంతవంతులైనా కానీ వాళ్ళు చూపు చోకగానే సోలిపోదురోయ్ కైపులో కైపులో. తెలుగు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకమంతా కూడా ఈ పాట వినింటారు. ఈ పాట దేనిలోది అంటే భలే తమ్ముడు సినిమాలోని, తెలుగు సినిమాలోని ఎన్టీ రామారావు పాట. ఈ పాట ఎందుకు గుర్తు చేసుకోవాల్సి వస్తుంది అంటే కైపు అనే అంశం. ఈ కైపు ఎవరికి వర్తిస్తుంది? మద్యం ప్రియులకు. మద్యం ప్రియులకు కైపు ఎందుకు వస్తుంది అంటే బ్రాందీ షాపుల వద్ద వెళ్ళి మద్యం సేవించడం వలన కైపు వస్తుంది. ఈ కైపుతో గేమ్ ఆడాలనుకున్నారు ఆంధ్రప్రదేశ్లో వైకాపా పార్టీ నాయకులు. మద్యం ప్రియులకు ఎంత కైపు ఎక్కితే మనము అంత డబ్బు సంపాదించవచ్చు అని డబ్బు కైపుతో రాజకీయ నాయకులు ముందుకు వెళ్ళినట్లు ఉంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మద్యం స్కామ్ అంతా ఇంత కాదు. ఏ పత్రికల్లో చూసినా, ఏ డిబిట్లలో చూసినా, ఏ డెబిట్లలో చూసినా, ఆ తర్వాత ఎక్కడ చూసినా ఇదే చర్చ కొనసాగుతూ ఉంది. గత వైకాపా ప్రభుత్వంలో దాదాపుగా మద్యం స్కాము సుమారు కోట్లు, కోట్లాది కోట్లు చేశారు అని, ఇది ప్రస్తుతం పోలీసుల దృష్టికి వెళ్ళింది అని, అటు తర్వాత సిట్ వ్యవహారం దూకుడు పెంచింది అని, కొంతమందిని జైలుకు పంపే ప్రయత్నం చేస్తూ ఉన్నారని, కొంతమందిని అరెస్ట్ చేస్తూ ఉన్నారు అని, మొత్తానికి ఇదే రాజకీయం జరుగుతూ ఉంది. మొత్తం అంతా జగన్మోహన్ రెడ్డి నుంచి విజయసాయి రెడ్డి వరకు, అటు తర్వాత మిథున్ రెడ్డి వరకు, అటు తర్వాత కాశిరెడ్డి రాజశేఖర రెడ్డి వరకు, ఇతర రకాలైన ప్రముఖ రాజకీయ నేతల వరకు వెళ్తూ ఉంది. అంటే మద్యం ప్రియుల ఆశ చూపి మద్యం ప్రియులను మోసగించి రాజకీయ నాయకులు చేస్తున్న తతంగం అంతా ఇటీవల పట్టబయలు అయ్యింది. అయితే ఏమి, భలే తమ్ముడు సినిమాలో పాటలాగా ఎంతవారు కానీ వేదాంతవంతులైనా కానీ వాళ్ళు చూపు సోకగానే సోలిపోతారై కైపులో కైపులో. అంటే ఎంతటి వారు అయినా సరే, ఎక్కడైనా సరే నిజానిజాలు బయటికి వస్తాయి అనేది ఈ చిన్న వీడియో.